mangalagiriలో ప్రభుత్వం తగ్గించిన GSTని వ్యాపారస్తులు అమలు చేస్తున్నారా లేదా అనే విషయాలను శనివారం వ్యాపార సంస్థలను అడిషనల్ కమిషనర్ శకుంతల తనిఖీ చేశారు. అనంతరం ఆమె siti newsతో మాట్లాడారు.
ఈరోజు super GST super savings Andhra Pradesh government కార్యక్రమం రూపొందించింది. ఈ నెల 25వ తారీఖు నుంచి వచ్చే నెల 19వ తారీఖు వరకు GST సంబరాల పేరుతో అవగాహన కార్యక్రమాలు కల్పించడం జరుగుతుంది. గవర్నమెంట్కి దాదాపు ఈ సంవత్సరంలో 8,000 కోట్లు GST రాబడి తగ్గినప్పటికీ ఆ ఫలాల్ని వినియోగదారులకు, ప్రతి ఒక్క కస్టమర్కి, ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో ఈ GST తగ్గింపు భారాన్ని కూడా భరించడం జరుగుతుంది. ప్రతి ఒక్క కుటుంబం సరాసరిన ఈ సంవత్సరంలో 14,000 రూపాయలు ఆదా జరుగుతుందని గవర్నమెంట్ ఒక అంచనా వేయడం జరిగింది. కాబట్టి ఈ ఏదైతే ట్యాక్స్ తగ్గించారో ఆ ఫలాలని వినియోగదారులకి అందించాలనే సంకల్పంతో గవర్నమెంట్ ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు కార్యక్రమానికి విచ్చేసిన అడిషనల్ కమిషనర్ మేడం గారు, మిగతా సభ్యులందరికీ కూడా.
ప్రభుత్వము ప్రజలపైన పన్ను భారాలు పడకుండా సామాన్య జీవులకు ఊరట కల్పించడం కోసం అనేక రకాలైన దాదాపు 900 పైగా వస్తువులపైన GST పన్ను భారాలను తగ్గించింది. స్లాబులు తగ్గించటము, అదేవిధంగా కొన్నిటి మీద అయితే కనుక జీరో కూడా చేయటం జరిగింది. ముఖ్యంగా వినియోగదారు వస్తువులు ఏవైతే కనుక రోజువారీ వినియోగానికి ఇప్పుడు టూత్పేస్ట్లు, కాఫీ పౌడర్లు, లేకపోతే పిల్లలు వాడే బొమ్మలు, డైపర్సు, ఇలాంటి అత్యవసరమైన వస్తువులు ఏవైతే ఉన్నాయో అవన్నిటిని అయితే కనుక ఇమ్మీడియట్గా ఒక కుటుంబానికి దాదాపు 1000 రూపాయల వరకు, అంటే 9,000 రూపాయలు, 10,000 రూపాయల వరకు వీటి మీద ఖర్చు పెట్టే వాళ్ళకు ఒక 1000 రూపాయల దాకా బెనిఫిట్ వచ్చే విధంగా ఈ యొక్క తగ్గింపులు ఉన్నాయి. అంతేకాకుండా చాలామంది ప్రజలకి ఇల్లు కట్టుకోవటం అనేది ఒక పెద్ద డ్రీము. అలాంటి దాంట్లో కూడా వాళ్ళ యొక్క అవసరాలని గుర్తుంచుకొని పెయింట్స్ కావచ్చు, సిమెంట్లు కావచ్చు, వీటిపైన కూడా చాలా రేట్లు తగ్గించింది. మనం చూసినట్లయితే కనుక ఒక బస్తా పైనే దాదాపు 15 నుంచి మనకి 30 రూపాయల వరకు ఆదా, అంటే సిమెంట్ బస్తాకి మనకి ఈ ఎప్పుడైతే కట్టడం పనులు అనేది సులువు అవుతుందో అప్పుడు నిర్మాణ పనులు పెరిగే కొంది అనేక రకాలుగా ఈ వ్యాపకాలు కూడా పెరుగుతాయి. అదే పెయింట్ల మీద కూడా తగ్గించారు. ముఖ్యంగా మనకి ఏదైతే నిర్మాణ రంగంలో కావాలో అవన్నిటిని కూడా 28% నుంచి 18%కి పెయింట్స్ అయితే కనుక పెయింట్లు 12% నుంచి
28 నుంచి 18.
18లోకి రెండింటిని తగ్గించడంతో చాలా రిలీఫ్ వచ్చింది మనకి. అలాంటిది వీటితో పాటు అది కేవలము నిర్మాణ రంగమే కాకుండా మన యొక్క ఏదైతే డెవలప్మెంట్లో యాక్టివిటీస్లో ఉండే డిపార్ట్మెంట్లు ఉంటాయో డిపార్ట్మెంట్లకు కూడా కొంచెం వెసులుబాటు ఉంటుంది. మనకి కూడా ఎస్టిమేషన్లు ఇవన్నీ కూడా మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇదే ప్రజల్లో సామాన్య జీవులకి ఈ యొక్క తగ్గింపులు కానీ ఇవన్నీ అవగాహన ఉండకపోవటంతో కొంత పాత రేట్లకే మనకి అమ్మే అవకాశాలు కొంచెం ఎక్కువగా ఉంటాయి. అందుకోసం అనేసి ఒక నెల పొడుగుతా వీటిని ప్రత్యేక కార్యక్రమాలు పెట్టారు. దాంట్లో మొదటి వారం మొత్తము మనము మన యొక్క సామాన్య గృహజీవన గృహానికి సంబంధించిన కమాడిటీస్ అంటే మన మహిళా గ్రూపులు కావచ్చు, మెంబర్స్ వాళ్ళకి సంబంధించిన విషయాలు కాబట్టి వీరందరితో కలిసి ఈ యొక్క అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయటం జరిగింది.